తదుపరి కార్యక్రమంలో భాగంగా నర్తన కూచిపూడి డ్యాన్స్ స్కూల్ హైదరాబాద్ నుంచి టీం శ్రీవల్లి టీం అద్భుతంగా పర్ఫామ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. So please welcome on to the stage please. గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి స్వాగతం పలుకుతున్నాం. పత్రి సార్ చెప్తూ ఉంటారు, 64 కళలలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక కళలో చక్కటి నైపుణ్యం సంపాదించాలి అని. అందులో భాగంగానే పత్రీజీ ధ్యాన మహాయాగం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ప్రతిభ కళా నైపుణ్యాన్ని ఈ వేదిక ద్వారా అద్భుతంగా ప్రదర్శిస్తున్నారు. అందరి ప్రశంసల్ని అందుకుంటూ ఉన్నారు. ప్రతిరోజు సాయం సంధ్యా సమయాన గురు సాంగత్యం కార్యక్రమంలో ఎంతోమంది మాస్టర్స్, ఎంతోమంది గురువులు ఇక్కడ ఈ వేదిక ద్వారా అద్భుతమైన ఆత్మజ్ఞాన సందేశాన్ని అందించనున్నారు. రేపు క్రిస్మస్ 25th December Anand Karnesh గారు అమెరికా నుంచి ఇక్కడ ఈ ప్రాంగణానికి విచ్చేశారు. రేపు సాయంత్రం దేవీ సర్కిల్ అద్భుతమైన స్త్రీ శక్తిని పెంపొందించే విధంగా వారు ఏ విధంగా చైతన్యవంతం కావచ్చో చాలా మెస్మరైజింగ్ పర్ఫార్మెన్స్, అసలు ఎవరు కని విని ఎరుగని రీతిలో ఆనంద్ కర్ణేష్ గారు తమ జ్ఞానాన్ని అందించనున్నారు. అలాగే 26th December Radha Manohar Das గారు, అలాగే 27 డిసెంబర్ నండూరి శ్రీనివాస్ గారు, 28 డిసెంబర్ కొండవీటి జ్యోతిర్మయ్య గారు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో చక్కగా తమ జ్ఞానాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక 29th December USA నుంచి సుఖబోధానంద గారు ఈ వేదిక వద్దకు విచ్చేయనున్నారు. అలాగే 30th Arunachalam నుంచి మాధవి గారు రానున్నారు. ప్రతిరోజు సాయం సంధ్యా సమయాన వారు అందించే అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని మీరందరూ ఆస్వాదిస్తారని ఆశిస్తున్నాం. తదుపరి కార్యక్రమంలో భాగంగా please welcome Srivalli and team on to the stage please. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య స్వాగతం పలుకుతున్నాం.
ॐ गणाधिपतये नमः। ॐ गणाधिपतये नमः। ॐ गणाधिपतये नमः।
अम्बिका हृदयानन्दं मातृभिः परिवेष्टितो। अम्बिका हृदयानन्दं मातृभिः परिवेष्टितो। भक्तप्रियं सदानन्दो वन्देऽहं गणनायको। भक्तप्रियं सदानन्दो वन्देऽहं गणनायकम्। गजवक्त्रं सुरज्येष्ठो कर्णचामर भूषितो। गजवक्त्रं सुरज्येष्ठो कर्णचामर भूषितो। पाशाङ्कुशधरं देवो वन्देऽहं गणनायको। पाशाङ्कुशधरं देवो वन्देऽहं गणनायको।
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం వీటన్నిటికీ ఎంతో ప్రాధాన్యత ఇచ్చేవారు. వాటన్నిటినీ ప్రతి ఒక్కరూ మరింతగా పెంపొందించుకోవటానికి ఇటువంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. ధ్యాన మహాచక్రం అలాగే ధ్యాన మహాయజ్ఞాలు ఇప్పుడు Patriji ధ్యాన మహాయాగం ఈ కార్యక్రమంలో దేశ విదేశాల నుంచి కూడా మాస్టర్స్ ఎంతో చక్కగా ఇక్కడ ఈ వేదికకు వస్తూ ఉంటారు. మరి డిసెంబర్ నెల వచ్చిందంటే చాలు అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యి ఎంతో చక్కగా వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ని షేర్ చేసుకుంటారు. తర్వాత ఇక్కడ ఎంతో శక్తిని పొందుతారు. సంవత్సరానికి సరిపడా ప్రణాళికను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో నిజంగా ఈ వేదిక అనేది చాలా పవిత్రమైంది. ఈ సరస్వతి ప్రాంగణానికి ఎదురుగుండా నేరుగా పత్రిజీ శక్తిస్థలుంది. వారి శక్తి అంతా కూడా అక్కడ నిక్షిప్తమై ఉంది. ఈ వేదిక ద్వారా ఎన్నో రకాల ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు 11 రోజుల పాటు ఎంతో వైభవోపేతంగా కొనసాగుతూ ఉన్నాయి. ఈ వేదిక ద్వారా శ్రీవల్లి టీం గారికి ఇప్పుడు చిరు సత్కారం. So thank you so much అండి శ్రీవల్లి అండ్ టీమ్.